శుక్రుడి సంచారం ఈ రాసుల వారికి వివాహ యోగం. శుక్రుడి సంచారం ఖచ్చితంగా అన్ని రాసులపై ప్రభావం చూపుతుంది. అయితే ఈ మూడు రాసులకు రాజయోగం ఉంది. అది ఏ రాసుల వారికి ఉందో మనం చూడవచ్చు. శుక్రుడు 9 గ్రహాలలో విలాసవంతమైన గ్రహం. అతను నెలకు ఒకసారి తన స్థానాన్ని మార్చగలడు. అతని సంచారం అన్ని రాసులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. శుక్రుడు సంపద, శ్రేయస్సు, లగ్జరీ, ప్రేమ, అందం మొదలైన వాటికి అధిపతి. ఒక రాశిలో శుక్రుడు ఉన్నతంగా ఉంటే వారికి అన్ని రకాల యోగాలు లభిస్తాయి. శుక్రుడి రాశిలో మార్పు మాత్రమే కాకుండా అన్ని రకాల కార్యకలాపాలు అన్ని రాశులపై ప్రభావం చూపుతాయి. శుక్రుడు డిసెంబర్ 22న ధనిష్ట నక్షత్రంలో ప్రవేశిస్తాడు. శుక్రుడి సంచారం ఖచ్చితంగా అన్ని రాశులపై ప్రభావం చూపుతుంది. అయితే మూడు రాసులకు రాజయోగం ఉంది. పైగా శుక్రుడు మార్పు వలన పెళ్లి, ప్రేమ విషయాల్లో కూడా మార్పులు రాబోతున్నాయి. ఆ వివరాల గురించి కూడా తెలుసుకుందాం. సింహరాశి. సింహరాశి వారికి ఊహించని సమయంలో అనేక లాభాలు కలుగుతాయి. ఆదాయం కోసం వ్యాపారంలో మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో మంచి వృద్ధి ఉంటుంది. మానవత్వం విస్తరించే అవకాశం ఉంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. పనిచేసే చోట ప్రమోషన్, జీతం పెరుగుతుంది. వ్యాపారంలో చాలా లాభం ఉంటుంది. ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం మంచిది. కన్యా రాశి. ఈ రాశి వారికి శుక్రుని సంచారం మీకు మంచిది. డిసెంబర్ నెలాఖరు తరువాత మీకు అదృష్టం కలుగుతుంది. వ్యాపారంలో చాలా లాభాలు ఉంటాయి. మీ వ్యాపారాన్ని విస్తరించే అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో రెట్టింపు లాభం ఉంటుంది. శుక్రుడి ఆశీస్సులతో మంచి పురోగతి ఉంటుంది. అనేక మార్గాల నుండి ధనం మీకు వస్తుంది. మీరు చాలా డబ్బు ఆదా చేసే అవకాశాలను పొందుతారు. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. వైవాహిక జీవితంలో సమస్యలన్నీ తగ్గుతాయి. ధనానికి కొదవ ఉండదు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మకర రాశి. శుక్ర సంచారం మీకు జీవితంలో సంతోషాన్ని కలిగిస్తుంది. ఇప్పటి వరకు ఎదురైన సమస్యలన్నీ పరిష్కారమవుతాయి. వృత్తిపరంగా వివిధ లాభాలు పొందుతారు. ఇతరులలో గౌరవం పెరుగుతుంది. పనిచేసే చోట జీతభత్యాలు పెరిగే అవకాశం ఉంది. వ్యాపారంలో ఎక్కువ లాభాలు పొందుతారు. కొత్త ఒప్పందాలు మీకు మంచి పురోగతిని ఇస్తాయి. ప్రేమ జీవితం మీకు మేలు కలుగుతుంది. ఆరోగ్యంలో మంచి మెరుగుదల ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. వైవాహిక జీవితంలో మంచి పురోగతి ఉంటుంది. అవివాహితులకు త్వరలోనే వివాహం అవుతుంది. బంధువుల వల్ల కలిగే సమస్యలన్నీ తగ్గుతాయి. స్నేహితులు మీకు సహాయం చేస్తారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.